ప్రపంచంలోని ఆర్థిక వ్యవస్థ మొత్తం కూడాను ఇంజనీరింగ్ మీద ఆధారపడింది. పద్దెనిమిది వందల యాభై సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల యాభై సంవత్సరం మధ్యకాలంలో ఈ కాలాన్ని ఏజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అంటారు. బిల్డింగ్స్, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఈ రంగంలో ఎవరైతే అప్పుడు వర్క్ చేశారో వాళ్ళు బాగా సంపన్నులయ్యారు. కాబట్టి ఆ పీరియడ్ని ఏజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అన్నారు. పంతొమ్మిది వందల యాభై సంవత్సరం నుంచి రెండు వేల సంవత్సరం మధ్యకాలంలో ఏజ్ ఆఫ్ ఎలక్ట్రానిక్స్ అంటారు. అంటే ఆ కాలంలో ఇన్ఫ్రా ఆ కాలంలో సాఫ్ట్వేరు, కమ్యూనికేషన్స్ ఆ రంగంలో ప్రపంచంలోని ఆర్థిక వ్యవస్థ మొత్తాన్ని కూడా శాసించినటువంటి కాలం అది. ఆ కాలంలో ఆ సాఫ్ట్వేర్ కానివ్వండి, ఆ కమ్యూనికేషన్స్ రంగంలో కానీ ఎవరైతే వర్క్ చేశారో వారు ఆ టైం పీరియడ్లో సంపన్నులయ్యారు. ఈ రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల యాభై సంవత్సరం మధ్యకాలంలో దీన్ని ప్రివెంట్ హెల్త్ మెడిసిన్ మీద, అంటే ఆరోగ్యం కాపాడుకోవటానికి ముందుగానే మనం తీసుకున్నటువంటి ప్రివెంట్ హెల్త్ మెడిసిన్స్ మీద దృష్టి పెట్టాల్సినటువంటి సమయం వచ్చింది. కాబట్టి ఆ రంగం మీద ఎవరైతే వర్క్ చేస్తారో వారు సంపన్నులు అవుతారు అనేది సర్వే చెప్తున్నటువంటి విషయం. ఎందుకంటే పద్దెనిమిది వందల యాభై సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు చాలా అద్భుతమైనటువంటి టెక్నాలజీని కానివ్వండి, లేదా పారిశ్రామిక రంగ విప్లవం కానివ్వండి, చాలా మనం టెక్నాలజీ దిశగా చాలా అభివృద్ధి చెందాం మనం. దానితో పాటు పొల్యూషన్ కూడా విపరీతంగా పెరిగిపోయింది. ఇంకొక విషయం, మనిషికి శారీరక శ్రమ తగ్గిపోయి మానసిక సమస్య మానసిక శ్రమ పెరిగింది. దానివల్ల ఏంటంటే ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రావడం మొదలైంది. కనుక ఇటువంటి పరిస్థితుల్లో మనిషికి ప్రివెంటివ్ హెల్త్ మెడిసిన్ మీద దృష్టి పెట్టాల్సినటువంటి సమయం ఇదే, కరెక్ట్ అయినటువంటి సమయం ఇదే, సరైనటువంటి సమయం. కనుక ప్రతి ఒక్కరూ కూడా ప్రివెంటివ్ హెల్త్ మెడిసిన్ రంగాన్ని కనుక ఎంచుకున్నట్లయితే ఇది డిమాండ్ ఉన్నటువంటి బిజినెస్, ఇది ఫ్యూచర్ ఉన్న బిజినెస్ అని చెప్పేసి చెప్పవచ్చు. కనుక ఈ రెండు వేల యాభై వరకు కూడా ఈ రంగంలో మంచి డిమాండ్ ఉంటుంది. కనుక ఐయంసి బిజినెస్ ఫ్యూచర్ బిజినెస్ అని తెలుసుకోండి.